నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. నేను లెవెన్త్ రోజు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా సార్. పది తారీఖు నాడు నైట్ బయలుదేరుతున్నా. లెవెన్త్ మార్నింగ్ ఫ్లైట్ ఉంది. లెవెన్త్ పోతే ఇరవై తారీఖు వరకు అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే గిట్ట కాల్ చేయరి, మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కూడా ఇప్పిస్తా. ఈ బండి విషయానికి వస్తే ఆ మనోడే తమ్ముడు మా ఊరే, మా రమేష్ అన్న బాగా కార్లు తెచ్చి అమ్ముతుండని ఓ నలుగురు దోస్తులు పోయి ఢిల్లీ పోయి బండి వచ్చిర్రు. అయితే ఎందుకు నవ్వినా అంటే ఆయనకు ఇన్ని రోజులు ఏమనుకుండంటే రమేష్ అన్న ఫ్లైట్ ఎక్కుతుండు, టక్కన ఆడ దిగుతుండు, టక్కన కారు తీసుకొని వస్తుండు అని అనుకున్నాడు. కానీ ఈయన పోయిన తర్వాత ఈయన సినిమా అర్థమైంది. ఇప్పుడు వీడియో వేయడానికి ముందు అదే చెప్తుండు, అన్న ఇన్ని రోజులు ఏమో అనుకున్నాం కానీ మాకు పోయినాకనే అర్థమైంది దీంట్లో ఎంత రిస్క్ ఉంటుందని. ఢిల్లీ నుంచి పదిహేను వందల కిలోమీటర్ బై రోడ్ రావాలంటే బాగా అది ఉండాలి సార్. చిన్న మిస్టేక్ వల్ల బండి కాదు మనం కూడా వీక్తాం. మన వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు డ్రైవింగ్ వచ్చు, నేను ఎంత దూరమైనా పోతా అనుకుంటా. మన అదృష్టం మంచిగా ఉండాలి, పోవాలి రావాలంటే భగవంతుని మీద దయ మన మీద ఉండాలి. పిల్లల ఆట కాదు. ఒక రాష్ట్రం పోయి ఆడోడో మనకు తెలియకుండా అక్కడ ఐదారు లక్షలు పెట్టుబడి పెట్టి ఒక కారు తెచ్చి వాడు పేపర్ ఇచ్చి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరిగి ఆడికైన తర్వాత దీనికి అది లేదు, దీనికి ఇది లేదు, ఈ నెంబర్ రాంగ్ పడ్డది, స్టార్ గుర్తుపడితే కూడా రిజిస్ట్రేషన్ ఆపేసిన రోజులు కూడా ఉన్నాయి. శశి నెంబర్ మీద షోరూమ్ వాళ్ళు ఏం చేస్తారంటే అటు ఇటు లాస్ట్ ఎండింగ్లో స్టార్టింగ్లో స్టార్ అని ఇంటూ గుర్తులని పెడతారు. అవి ఆర్సీ కార్డులు ఉండయి. వాటి వల్ల కూడా వెహికల్ ఇన్స్పెక్టర్ రిజెక్ట్ చేస్తాడు. మళ్ళా ఆ నెంబరు మళ్ళీ ఆర్సీ కార్డులు వచ్చేటట్టు చేయడానికి మళ్ళీ వాళ్ళకి ఇన్ని పైసలు ఇచ్చి అది చేయించుకొని నానా కష్టాలు పడి దాన్ని లక్ష యాభై వేలు రిజిస్ట్రేషన్ కట్టి ఇంత ఐదారు లక్షలు పెట్టుబడి పెట్టి దీన్ని అమ్మి లాస్ట్కు మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మిగిలేటి పదిహేను ఇరవై వేలు. మా తమ్మునికి ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది. ఆయన ఏమనుకుంటా అంటే ఏ రమేష్ అన్న మస్తు వీడియో చేస్తుండు, టక్కున దిగుతుండు, టిక్కన పట్టుకత్తు డ్రైవర్లు నుంచి పంపించాడు. మొన్న మా బండ్లు మూడు బయలుదేరినాయి. ఒక బండికేమో పోలీసు వాళ్ళ బండి వచ్చి గుద్దింది, ఆ రోజు ఏమైందో తెలియదు. ఇంకో బండి ఆగ్రా దాటి ఝాన్సీ దగ్గర టోల్గేట్ కాడ మావాడు బండి వెనక బండి ఆగుడేనే టోల్గేట్ పాస్ కావాలంటే ఆగిన బండికి లారీ రివర్స్ తీసుకొని హెడ్ లైట్ బానట్ డ్యామేజ్ చేసింది. ఇవన్నీ భరించుకోవాల్సి ఉంటుంది. ప్రతి పనిలో రిస్క్ ఉంటుంది సార్, రిస్క్ లేని పని ఏది లేదు. కాకపోతే మనం కష్టంలో లైవ్లో దిగిన తర్వాత మనకు రిస్క్ అర్థమవుతుంది, చూస్తే వాళ్ళకి అర్థం కాదు. తమ్ముడు వెనకాలనే ఉన్నాడు, అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా. ఢిల్లీ వేయిండు, బండి కొన్నాడు, బండి మంచిగానే ఉంది కానీ వీడికి వచ్చినాక దీనికి ఇంత ఖర్చు అవుతుందని ఆయనకు తెలియదు. ఎంత కట్టినావు ట్యాక్స్?
ట్యాక్సీ లక్ష యాభై ఐదు.
లక్ష యాభై వేల రూపాయలు ట్యాక్సీ కట్టింది సార్. చిన్న కార్ వస్తుంది ఆల్టో, ఓ బుల్లెట్ కొనుక్కొని ఊరంతా తిరగచ్చు.
అంటే ఈ బండి అయినా ఇక్కడ ఒక ఐదున్నర లక్షలకు కొని ఇక్కడ లక్ష యాభై వేలు కట్టి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఆ ఏడు లక్షల దాకా పెట్టుబడి పెట్టి దీన్ని ఇప్పుడు ఏడున్నరకు అమ్మితే తమ్మునికో ముప్పై నాలుగు వేలు మిగులుతాయి. ఏడున్నర పెట్టి సియాజు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఎవరు కొనరు. ఆయనకి ఇవరి దాకా అదే ముచ్చట చెప్పిన, ఆయన అమ్మతో నాకు గట్ల తెలియదు అంటుండు. వాస్తవానికి ఈ బండి మార్కెటు ఢిల్లీలో తక్కువనే ఉంటుంది, కానీ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఆరు లక్షల నుంచి ఆరున్నర లక్షలు ఉంటుంది. ఇక తమ్ముడేమో ఏడు లక్షలు పెట్టన్నా పోతుంది అంటుండు. ఇక మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే తమ్ముడి నెంబర్ ఇచ్చేస్తా, మీరే మాట్లాడుకోర్రి, నన్ను తప్పుగా అనుకోవద్దు. అందుకే ఆ విషయం చెప్తున్నా. నేను ఎయిటీన్ ఆల్ఫా నా సొంతం బండి, నెక్సా బ్లూ కలర్ రెండు తెచ్చిన ఢిల్లీ నుంచి. ఎంత కమ్మినో ఆయనకి ఇప్పుడు వీడియో కాల్లో కూడా ఆ ఓనర్ తోటి మాట్లాడి కూడా వినిపించిన. కాకపోతే అందరికీ నాలెడ్జ్ ఉండదు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఒక ఒక్కో తెలియని వాళ్ళు పది రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కుంటారు, తెలిసినోడు దాని మార్కెట్ వాల్యూ ప్రకారం పది రూపాయలు తక్కువ పెట్టి కొనుక్కుంటాడు. ఇవి రెండు డిఫరెన్స్లు ఉంటాయి బండ్లల్లో. ఈ బండి seventeen manufacturing April, date of registration seventeen ఏప్రిలే ఉంది. థర్టీ టూ వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఢిల్లీది ఉంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అది పనిచేయదు. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండ్ల మైనస్ ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ ఉంది. రిప్లేస్ అయిన గ్లాస్ కూడా క్రాక్ ఉంది. బానట్ మారింది. ముంగడ బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఢిల్లీ నెంబర్ డే తెలంగాణ టీజీ అయిపోయింది. నార్మల్ నెంబర్ వేసిండు మనోడిగా. మళ్ళీ నెంబర్కి పదివేలు అంటే ఇక నా వల్ల కాదని ఏ నెంబర్ వస్తే అది వేయమన్నాడు. ఎందుకంటే బండి కొని త్రీ మంత్స్ అవుతుందట సార్. మొత్తం టీజీ నెంబర్ అయ్యేసరికి మూడు నెలలు పట్టింది. చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లా పోయి అట్లా బండ్లు తెస్తేనే పని అవుతుంది అనుకుంటారు. మేము ఇరవై ఇరవై లక్షలు పెట్టి కొన్న బండి కూడా ఒక్కొక్కసారి మా షెడ్లో ఆరు నెలలు ఆగింది. ఇరవై లక్షలు బ్లాక్ అయితే మళ్ళీ పేపర్లు అవ్వడానికి దానికి లైఫ్ ట్యాక్స్ ఇవన్నీ పెద్ద పెంట ఉంటుంది. మన దగ్గర ఏంటంటే రొటేషన్ సిస్టమ్ అవుతుంది కాబట్టి ఏర్పడతలేదు. ఒకటి రెండు బండ్లతో స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయి. అందుకే మీరు కూడా ఈ న్యూస్ ఛానళ్ళల్లో ఎనభై లక్షల బండి రెండు లక్షల యాభై వేల కంటే టక్కన ఫ్లైట్ ఎక్కి పోకుర్రి. ఆడికైన తర్వాత సినిమా వేరే ఉంటుంది, ఉట్టిగా నష్టపోతారు. అందుకే ఆ విషయం చెప్తున్నా. Two thousand seventeen model Maruti Ciaz Alpha variant. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇదే హై ఎండ్. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, back reverse camera, rear sensors ఉంటాయి. వైపర్ రాదు. బండికి నావిగేషన్ చిప్ కూడా బండ్లనే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన inbuilt touch screen music system, voice commanding, steering controllers ఉంటాయి. డెబ్బై ఐదు వేలు రీడింగ్ ఉంది, అది కూడా గ్యారంటీ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బానట్ రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాసు క్రాక్ వచ్చింది. ఆ గ్లాసు చేంజ్ చేసి ఇస్తావా?
ఏ చేయమన్న అట్లా.
అట్లనే ఇస్తావు. మీరే మార్చుకోరు, ఆయన మార్చడంట. ఎందుకంటే
ఇన్సూరెన్స్ కూడా కట్టినామన్న మన ఇన్సూరెన్స్ కట్టిన ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కట్టిన.
తెలంగాణ ఇన్సూరెన్స్ తెలంగాణ ఇన్సూరెన్స్ కట్టిండంట. ఒకవేళ గ్లాసు మార్చుకుంటే దానికి ఐదు నుంచి పదివేలు ఖర్చు వస్తుంది, అందుకని మార్చలేదు. బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్, ఇక్కడ పెట్టిపోతాడు. అంటే నేను నేను నవ్వేది నీ నువ్వు తప్పు చేసినావని కాదు, మా దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసి పోయి ఆడికి పోయి పంగనామాలు పెట్టించుకొచ్చుకున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు. వాళ్ళు గుర్తుకొచ్చి నవ్విన, నువ్వు తప్పుగా అనుకో.
ఏ లేదన్న.
ఈ బండి మన షెడ్లో ఉంటుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand seventeen April manufacturing, April registration, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై దాకా ఇన్సూరెన్స్ ఉంది. బండి మొత్తం చూడరు ఒకసారి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. దా. ఫ్రంట్ పొజిషన్ బంపర్ ఇట్స్ పెట్టి ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టి, left side chassis, left side apron, bonnet మాత్రం రీప్లేస్ అయింది, షోరూమ్ బానెట్ కాదు ఇది. Right side apron original, A B S brake ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. రైట్ సైడ్ సెసి చూసుకోరి, ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. బానెట్ దానిలో చోటు. సిల్వర్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C smart hybrid engine ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering, front disc brake pads ఉంటాయి, వెనకాల లైనర్స్ ఉంటాయి. ఈ లోపల ఇది ఏదైతే ఫ్రేమ్ ఉందో ఇది క్రాక్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ నీట్గా ఉంది. డెబ్బై ఐదు వేలు రీడింగ్ ఉంది, అది ఒరిజినల్ కాదు సార్. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్. డిక్కీలో పట్టు బటన్ ఉంటుంది, బటన్ రైతా దేకోస్కో. Dicky door original sir. చోటు ఇదిరా ఏక్ మినిట్, ये పకడో. స్టెప్ని సిల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. వేసే మారుతీ సియాజు, ఇక్కడ పెయింట్ పోతే బ్రష్ తోటి వేసిర్రు. ఆల్ఫా వేరియంట్, కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. డెబ్బై నాలుగు వేల ఒక వంద తొంభై ఏడు ఉంది, తొంభై మూడు ఉంది, ఒరిజినల్ కాదు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Voice commanding, steering controllers, auto climate, navigation chip కూడా ఉంది. నా ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, music system, push button start ఉంటుంది. Two thousand seventeen April manufacturing, April registration. ఇక్కడ ఒక డెంట్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.